దేవునితో సంభాషణ, దేవునితో మనం ఉండాలి. ఎవరితో ఉండాలా? మన అందరితో ఉంటాం కానీ దేవునితో ఉండాలి. దేవునికి స్తోత్రం. గనక ఈ సమయంలో దేవుని వాక్యాన్ని దైవదాసులు మనకు అందిస్తారు. కొద్ది నిమిషాలు శ్రద్ధ కలిగి వాక్యాన్ని ఆలకించండి. తదుపరి మనం ముందుకు కొనసాగుదాం. దైవజనుడా, మేము సిద్ధముగా ఉంటుంది, మీరు వచ్చి వేదిక యొద్దకు ఒకసారి చప్పట్లు కొట్టండి అందరూ. దేవునికి మహిమ కలుగును గాక.
క్రీస్తు నామములో దైవ సేవకులకి, స్థానిక సంఘ కాపరి గారికి, నాతో పాటు ఉన్న దైవ సేవకులకి, వచ్చిన బృందం అంతటికి, అలాగే మీ అందరికీ ప్రభు నామములో వందనములు, శుభములు తెలియపరుస్తున్నాం. ప్రార్థన చేసుకొని కొన్ని మాటలు మనం ఆలోచిద్దాం, ప్రార్థించుకుందాం. అందరూ కళ్ళు మూసుకొని తలలు వంచి ప్రార్థన. మీ పిల్లలకు కావలసిన సంగతులను తెలియజేయమని యేసుక్రీస్తు నామంలోనే ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, దేవుని యొక్క మంచి ప్రేమను మనం తెలుసుకోవడానికి ఇక్కడ మనందరం కూడా కూడి ఉన్నాం. దేవుని యొక్క ప్రేమ మన పట్ల అత్యధికముగా ఉన్నది. ఎంత అత్యధికముగా ఉన్నది అంటే, అమ్మ మీరు మధ్యలో మాట్లాడుకోవద్దు, మేము పోయిన తర్వాత మీరు ఎప్పుడైనా ఈ రోజంతా మాట్లాడుకోండి, ఓకేనా? ఇటు వినాలి, ఇటు చూడాలి, మీరు గ్రహించాలి. నేను చెప్పే మాట అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, మళ్ళీ చెప్తా. ఓకే. ఇక్కడ ఎవరైనా మీరు అప్పుడప్పుడు ఫోటోల్లో పేపర్లో వేస్తారు తెలుసా మీకు, ఈ అబ్బాయి తప్పిపోయాడు కనబడటం లేదని వేస్తారు. చూసారా ఎప్పుడైనా? చూడలేదా? ఓకే. ఇక్కడ నుంచి ఎవరు తప్పిపోలేదా? అందరు ఈయనే ఉన్నారా? ఆ మంచోళ్ళు మీరు. అయితే అక్కడక్కడ ఏం చేస్తారంటే ఎవరైనా తప్పిపోతారనమాట. తప్పిపోయిన వాళ్ళు అని అంటే వాళ్ళు ఏం కోరుకుంటారు తెలుసా? ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని కోరుకుంటారు తల్లిదండ్రులు. ఒకవేళ పిల్లాడు తప్పిపోయాడు అనుకోండి, అప్పుడు మేమేమనుకుంటాం? ఒకవేళ మా బాబు తప్పిపోయాడు అనుకోండి, మేమేమనుకుంటాం? వాడు ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి, దొరకాలని కోరుకుంటాం, అంతేనా కదా? కాబట్టి ఇప్పుడు దేవుడు కూడా మనల్ని ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు తెలుసా? క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఎలా ఉండాలని? ఆ బాగుండాలని, క్షేమంగా ఉండాలని. వెరీ గుడ్ అమ్మ, నువ్వు ఫాస్ట్ ఉన్నావు. అక్కడ వాళ్ళు ఏం మాట్లాడలేదు, మీరే మాట్లాడుతున్నారు, సంతోషం. కాబట్టి మీరు ఫాస్ట్ ఉన్నారు చాలా. మీకేం చెప్తున్నానంటే ఒక ఐదు నిమిషాల్లో ముగించేస్తాను నేను, ఎందుకంటే పరిస్థితులు బాగులేవు. మరి అసలే అయ్యగారు ఇప్పటికే ఆలస్యం అయిపోతుంది కనుక మేము తొందరగా ముగించేస్తాం. మళ్ళీ ఇంకోసారి దేవుడి చిత్తం అయితే అప్పుడు ఒక అర్ధ గంట మీతో మాట్లాడతాం. విషయం ఏంటంటే క్లారిటీగా, మీరు ఎంతమందికి యేసు ప్రభు ఎంతమందికి తెలుసు? ఉన్నారా ఇక్కడ? బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఉన్నారా ఎవరైనా? బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఎవరు లేరా?
లేరు. Okay, right. ఎవరు లేకపోయినా పర్వాలేదు. నేను మీకేం చెప్తున్నానంటే, యేసు ప్రభువును మనము ఏం చేయాలి అంటే నమ్మాలి. ఎందుకు నమ్మాలి యేసు ప్రభువుని? మనకేం చేశాడని నమ్మాలి అంటే మన కోసం ప్రాణం పెట్టాడని నమ్మాలి. మన కోసం, మన పాపాల కోసం ఆయన ప్రాణం పెట్టాడు కాబట్టి మనం ఆయన నమ్మాలి, విశ్వసించాలి. ఈరోజు డేట్ ఎంతో తెలుసా మీకు? డేట్ ఎంతో తెలుసా? ఎంతమ్మా? పన్నెండా? పద్దెనిమిది ఈరోజు డేటు. ఎట్లా వచ్చింది పద్దెనిమిది అని తెలుసా మీకు ఎవరికైనా? ఈ డేట్ వేసుకుంటున్నామంటే ఈరోజు పద్దెనిమిది అని ఎలా వచ్చిందంటే, యేసుక్రీస్తు పుట్టి ఫిబ్రవరి నెల పద్దెనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యింది. అందుకే డేట్ వచ్చింది మనకి. ఇప్పుడు డేట్ నమ్ముతున్నామంటే దాని అర్థం ఏంటో తెలుసా? మనం యేసు ప్రభువును అంగీకరించినట్టే. నువ్వు ముస్లిం అయినా, హిందూ అయినా, ఏ కులమైనా, ఏ మతమైనా, నువ్వెవరైనాగా డేట్ వేసుకోకుండా ఏ పని జరగదు. డేట్ లేకపోతే ఆ పేపర్లు ఏమి చెల్లవు. డేట్ లేకపోతే మనం బండి కొన్న పేపర్లు ఉంటాయి కదా, ఆ పేపర్ కూడా చెల్లదు డేట్ లేకపోతే. అంటే డేట్ ఎంత ప్రాముఖ్యమైనదో చూడండి మీరు, అంత ప్రాముఖ్యమైనది. అట్లనే యేసు ప్రభు కూడా పుట్టి ఇన్ని సంవత్సరాలు అయింది, ఇన్ని రోజులైంది, ఇన్ని నెలలైంది అని అర్థం అన్నమాట ఆ డేట్కి. కాబట్టి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు, మన కోసం ప్రాణం పెట్టాడు, మరణించాడు, తిరిగి మూడో దినాన్న తిరిగి లేచాడు. మన కోసం ఈ వనరులన్నీ కూడా సమకూర్చింది ఎవరు అంటే దేవుడే సమకూర్చాడు. అర్థమవుతుందమ్మా మీకు? ఎందుకంటే దేవుడి ప్రేమ మన మీద ఉంది. మరి ఇక్కడ ఉంటున్నటువంటి మనందరం కూడా ఇప్పుడు అందరూ కూడా మీకు ఒక్కటే విషయం చెప్తాను, ఎంతకాలం బ్రతికినా ఒకరోజు చావాలి. అర్థమవుతుందా మీకు? ఎంతకాలం బ్రతికినా ఒకరోజు చావాలి. తర్వాత ఏం జరుగుతుంది తెలుసా మీకు ఎవరికైనా? తెలుసామా? తెలీదు. ఎవరికి తెలియదు? తెలియకపోతే తెలియదానండి, తెలియదు కదా. అది తెలిపే గ్రంథమే ఇది, బైబిల్. అది తెలిపేటువంటి గ్రంథమే ఇది. మన మరణం తర్వాత ఎక్కడికి వెళుతున్నామో చాలా మందికి తెలియదు. మన వాళ్ళు ఏమనుకుంటారంటే ఇక మరణిస్తే జీవితం అయిపోయింది అనుకుంటారు, కానీ అయిపోదు. మనకు బైబిల్ ఏం చెప్తుంది అంటే, ఈ బైబిల్ ఏం చెప్తుంది అంటే మరణం తర్వాత మరొక మంచి జీవితం మనకుంది అని. ఎక్కడుంది? పరలోకంలో. చనిపోయిన తర్వాత మంచి జీవితం ఉంది, మంచి లైఫ్ ఉంది మనకి. మరి అక్కడికి ఎలా వెళ్ళాలి తెలుసా మీకు? ఆ రోడ్ మ్యాప్ ఏంటంటే ఇదిగో ఇదే బైబిల్.
అర్థమవుతుందా మీకు? పరలోకానికి వెళ్ళాలంటే మార్గం ఏది? యేసు ప్రభువే. నేనే మార్గం అన్నాడు. ఇదిగో ఈ వాక్యమే, ఈ బైబులే మనకు పరలోకానికి మార్గాన్ని చూపిస్తుంది. మనం ఆ మార్గంలో నడిస్తే మనం ఎక్కడ చేరుకుంటాం? పరలోకాన్ని చేరుకుంటాం. ఇక్కడికి రావాలంటే మాకు మార్గం తెలీదు, తెలుసా మీకు? మమ్మల్ని ఎవరు తీసుకొచ్చారు? తెలిసిన వాళ్ళు తీసుకొని వస్తారు. అర్థమవుతుందా? వాళ్ళకు కూడా తెలియకపోతే ఇక్కడ తీసుకొచ్చే వాళ్ళ మమ్మల్ని తీసుకొచ్చే వాళ్ళు కాదు. అంటే వాళ్ళకు తెలుసు కనుక మనల్ని తీసుకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు యేసు ప్రభు కూడా ఏమన్నాడు తెలుసా? నా మాటలు నమ్మి నా మార్గంలో నడిచిన వారిని నేను మళ్ళీ వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా అక్కడికి ఎక్కడికి పరలోకానికి తీసుకొని వెళ్ళిపోతానన్నాడు ఆయన. కాబట్టి ఆయన రాకడ జరిగినా మన ప్రాణం పోకడ జరిగినా మనం ఎక్కడ ఉండాలంటే పరలోకంలో ఉండాలి, నిత్య జీవంలో. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమించి ఈరోజు గాలినిచ్చాడు, నీటినిచ్చాడు, ఆహారాన్ని ఇస్తున్నాడు. మనం పండేటువంటి పంటలు పండించుకుంటూ చక్కగా బ్రతుకుతున్నాం. గాలి పీల్చుకోకుండా ఎవరైనా బతుకుతారమ్మా? ఎవరైనా బతుకుతారా? ఎవరు బతకరు కదా. ఆ గాలిని ఎవరిచ్చారు మరి? ఎవరిచ్చారు? ముత్తయ్యన? దేవుడిచ్చాడు, దేవుడిచ్చాడు, ఎవరు ఇయ్యలేదు కదా. ఆ దేవుడిచ్చాడు. వర్షం ఎవరిచ్చారు మనకి? వర్షం ఆ దేవుడే ఇచ్చాడు, ఇవ్వలేదా? ఆ అంటే దేవుడిస్తేనే వర్షం, దేవుడిస్తేనే గాలి, దేవుడిస్తేనే ఊపిరి. ఈ శరీరాన్ని ఎవరు చేశారు మనల్ని? ఆ వెరీ గుడ్. ఇప్పుడు మీ అమ్మ, మీరు మీరు పిల్లలు ఉన్నారు కదా, మీ పిల్లలు మీ అమ్మ నాన్నకు మీరే పుట్టాలనుకున్నారా? అనుకోలేదు. పోనీ తల్లిదండ్రులు అనుకున్నారా నాకు ఈ పాపే కావాలని అనుకున్నారా? రంజిత్ కూడా అనుకోలేదు. ఇక్కడ ఉన్న రంజిత్ కూడా నాకు ఈ బాబే కావాలనుకోలేదు, నాకు ఈ ఆ పాపే పుట్టాలనుకోలేదు. కానీ ఎవరిచ్చారు మరి? దేవుడిచ్చాడు. అర్థమవుతుందా మీకు? మనల్ని అందరినీ కలగజేసింది దేవుడు, మనల్ని ప్రేమించింది దేవుడు, మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్నది ఎవరు? దేవుడు కాపాడుతున్నాడు మనల్ని. అందుకే మనం ఏం చేయాలి అంటే కృతజ్ఞతగా దైవ మార్గంలో మనం నడిస్తే, ఈ బైబిల్ పట్టుకుంటే, ఈ మార్గంలో నడిస్తే మా జీవితాలన్నీ మారిపోయాయి. పాపము నుంచి విడుదల పొందుకున్నాం, పరిశుద్ధమైన జీవితంలోనికి మేము వచ్చేసాం. మేము పొందుకున్న జీవితాన్ని మీరు కూడా పొందుకుంటారు. మీరు కూడా గొప్పవాళ్ళు. మిమ్మల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు, మిమ్మల్ని దేవుడు కావాలనుకుంటున్నాడు, మిమ్మల్ని దేవుడు చాలా గొప్పగా చూస్తాడు మిమ్మల్ని. తెలుసా? మీరేమనుకుంటారంటే మమ్మల్ని ఎవరు పట్టించుకోరు అనుకుంటారు. కానీ దేవుడు మిమ్మల్ని పట్టించుకున్నాడు కాబట్టి మేము ఇక్కడికి వచ్చాం. దేవుడు మాకు చెప్పకపోతే ఇక్కడికి వచ్చేవాళ్ళమా మేము? చెప్పండి అమ్మా. అంటే మీరు అంటే ఎంత ప్రేమ దేవుడికి? చాలా ప్రేమ ఉంది దేవుడికి. అందుకే ఆదివారం ఆదివారము పాస్టర్ గారు మీ దగ్గరకు వస్తారు. వచ్చినప్పుడు వాక్యం చెప్తాడు, చక్కగా వినండి, మంచిగా ఎదగండి, ప్రభువుని నమ్మండి, పరలోకాన్ని ఏం చేయాలి మీరు? చేరుకోవాలి. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పి నేను ముగించేస్తాను. పక్షులు తెలుసా ఎవరికైనా? పక్షులు తెలీదా? పిట్టలు తెలుసా? పోనీ పిట్టలు పిట్టలు తెలుసా?
పిట్టలు కూడా తెలీదా? పోనీ మీ కోళ్ళు ఉన్నాయా? ఎవరికైనా కోళ్ళు ఉంటే చేయెత్తండి. కోళ్ళు లేవా? కోడి కుక్కరొక్కో
మన ఇంట్లో కోడి లేకపోతే గుటికే బతుకుతావు.
ఉన్నాయట్నా? ఆ ఉన్నాయి. ఇప్పుడు అమ్మ అందరు ఇటు వినండి, మీ కోడిని మీరు వెంటుండి కాస్తున్నారా కాయట్లేదా? మీరు కాయట్లేదు కదా. మీరు ఏం చేస్తారంటే గూట్లో ఉన్న కోడిని ఏం చేస్తారు? పొద్దున్న లేవగానే వదిలిపెడతారు. మళ్ళీ సాయంకాలం ఏం చేస్తుంది కోడి? మీ ఇంటి గూటికే వస్తుందా, మీ పక్కింటి గుడిసెలో ఉన్న గూటికి పోతుందా? నాకు చెప్పాలి. మీ ఇంటి గూటికే వస్తుంది, అవునా కాదా? ఇప్పుడు మనందరం కూడా ఎక్కడి నుంచి వచ్చామో తెలుసా? పరలోకంలో నుండి, దేవునిలో నుండి వచ్చాం. ఆదాము అనే మొదటి మనిషిని ఏం చేశాడంటే దేవుడు ఆదాములో జీవవాయువు నూదగా ఆదాము ఏమయ్యాడు? జీవాత్మ అయ్యాడు. ఈ జీవవాయువు ఎక్కడి నుండి వచ్చింది? దేవునిలో నుండి వచ్చింది. ఇప్పుడు దేవునిలో నుండి వచ్చిన ఆదాము, దేవుడి అడ్రస్ ఎక్కడ అంటే పరలోకం. ఇప్పుడు పరలోకం నుండి వచ్చిన మనము మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి? పరలోకానికి వెళ్ళాలి. అందుకే పక్షులు గూళ్ళను వదిలిపెడతాయి. మళ్ళీ సాయంకాలం ఏ గూటి పక్షి ఆ గూటికే పోతుందా, వేరే ఇంటికి పోతుందా? మనమైనా తాగి పక్కింటికి పోవచ్చు, కానీ పక్షులు మాత్రం తాగవు, పక్కింటికి పో. అవి పక్షులు ఏ ఏ గూటి పక్షి ఆ గూటికే పోతుందా పోదా? ఆ పోతుంది పోతుంది. తెలుసు నీకు, అర్థమవుతుంది నీకు. Very good. అలాగే పైనుండి వర్షం పడ్డ తర్వాత, ఇవన్నీ ప్రసంగి గ్రంథంలో ఉన్నాయి, వాక్యం నేను తీసి చెప్పడం ఎందుకంటే మీరు చదువుకోలేదు కనుక మీకు ఇట్లా చెప్తే మీకు అర్థమవుతుందని చెప్తున్నాను నేను, ఓకేనమ్మా? కాబట్టి ఇప్పుడు వర్షం పడిన నీళ్లు, మేము వస్తుంటే వాగులో నీళ్లు లేవు, ఏమైపోయాయి చెప్పండి నాకు? వాగులో నీళ్లు లేవు, ఏమైపోయినాయి? ఎట్లా ఇంకిపోయినాయి? ఎట్లా ఇంకిపోయినా తెలుసా మీకు? పైన సూర్యుడు, దేవుడు ఏం చేస్తాడంటే పైన మంట పెట్టాడు, కింద నీళ్లున్నాయి. సూర్యుని వేడికి ఏమవుతుందంటే ఇది ఆవిరిగా మారి ఎక్కడికి పోతుంది? ఆకాశం నుండి. ఫస్ట్ ఎక్కడి నుండి వచ్చింది వర్షం? ఆ మళ్ళీ ఎక్కడికి పోతుంది? మళ్ళా పైకే పోతుంది. నువ్వు ఎక్కడి నుండి వచ్చినావు? పారలోకం నుండి. Very good. మనం ఎక్కడికి పోవాలి మళ్ళా చెప్పండి అమ్మా, ఎక్కడికి పోవాలి? జర అన్నలు చెప్పరు, అదలే మీరన్నా మంచిగా కూర్చున్నారు. ఏడికి పోవాలి మనందరం? గుడాంబకైతే కాదు కదా, మనం పరలోకం పోవాలి. ఆ ఎక్కడికి పోవాలమ్మా? పరలోకానికి పోవాలి. అంటే ఏ గూటి పక్షి ఆ గూటికే పోతుంది. పైనుండి వచ్చిన వర్షం మళ్ళీ పైకే పోతుంది. మీరు సాయంకాలము ఎక్కడన్నా సరుకులు తెచ్చుకోవాలంటే బయటికి పోతారు. పోయినాక మళ్ళీ మీ ఇంటికి మీరు వస్తానరా, వేరే ఇంటికి పోతానరా?
మీ ఇంటికి మీరే వస్తారు. మరి మనందరి ఇల్లు, ఇక్కడ ఉన్న మనందరి ఇల్లు ఏది? పరలోకం. మళ్ళీ ఏం చేయాలి మనం?
అక్కడికి వెళ్ళాలి.
ఆ అక్కడికి పోవాలి. అక్కడికి పోవాలంటే మనం ఏం నమ్మాలి?
యేసు ప్రభుని నమ్మాలి.
యేసు ప్రభుని నమ్మాలి. బైబిల్ పట్టుకోవాలి అందరూ కూడా. అర్థమవుతుందా? మంచిగా ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ పట్టుకోవాలి, వాక్యం చదువుకోవాలి, పాస్టర్ గారు చెప్పింది వినాలి. మనము, మన పిల్లలు, మన కుటుంబాలు, మన జీవితాలు అన్ని బాగుపడతాయి. అర్థమవుతుందమ్మా మీకు? మేము బాగుపడ్డాం, మేము బాగుపడ్డాం కాబట్టి మీకు చెప్తున్నాం. అర్థమవుతుందా? మీరు కూడా మీరేమవుతారు? మీరు బాగుపడతారు దేవుని వాక్యాన్ని నమ్మితే. కాబట్టి మనందరం ఎక్కడికి పోదాం? ఎవరింటికి వాళ్ళేనా? చెప్పండి అమ్మా, ప్రార్థన చేసుకుందాం. ఎవరింటికి వాళ్ళేనా, వేరే ఇంటికా? ఎంత తాగినా మన ఇల్లు మర్చిపోం మనం. మర్చిపోతామా? మర్చిపోం మనం. ఎంత దూరం పోయినా, ఎంత రాత్రి అయినా కూడా మన ఇల్లు మనకు గుర్తుంటదా, గుర్తుండదా? ఆ అట్లనే మనందరం పరలోకం నుండి వచ్చిన వాళ్ళం, దేవుడి దగ్గర నుండి వచ్చిన వాళ్ళం. ఎక్కడికి పోవాలి మళ్ళీ? ఈ శరీరం మట్టి అయింది. ప్రసంగి పన్నెండు ఏడులో ఏమంటాడంటే, మన్నైనది ఈ శరీరం ఎక్కడికి పోతుంది? మళ్ళీ మట్టిలో కలిసిపోతుంది. కానీ లోపల ఉన్న ఆత్మ మళ్ళీ ఎక్కడికి పోవాలి?
దేవుని యొద్దకు.
దేవుడి దగ్గరికి పోవాలి. అదే న్యాయం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ అదే న్యాయం కాబట్టి మనందరం ఏడికి పోదాం?
పరలోకానికి వెళ్దాం.
అన్నలు ఏడికి పోదామా? ఏడికి పోదాం? పరలోకమేనా? Right, very good. పరలోకం, పరలోకం పోదాం అందరం. ప్రార్థన చేసుకుందాం ఇక. మరి పరలోకం పోవాలంటే మనం ఏం చేయాలి? మంచిగా బ్రతకాలి. యేసు ప్రభు మాటలు మనం వినాలి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి వందనాలు తండ్రి. మీ పిల్లలతో మీ మాటలు పంచుకునే భాగ్యాన్ని ఇచ్చారు. విన్న మాటలు నిష్ప్రయోజనం కాకుండా ఫలాన్ని తీసుకుని రండి తండ్రి. మీ పిల్లల కుటుంబాలని, మీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి, హక్కున చేర్చుకోండి. మీ దయతో, మీ కృపతో, మీ కనికరముతో మీ పిల్లలందరినీ కాపాడుతున్నారు దేవా. అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. దేవా, విన్న మా వాక్యము ఏమాత్రము నిష్ప్రయోజనం కాకుండా ఫలాన్ని తీసుకురావాలని, వారి బ్రతుకులు చక్కగా తండ్రి మీ అందు కట్టుకొని రేపు ఉన్నతమైన మీ పరలోక రాజ్యములో తండ్రి మీ పిల్లలు ఉండునట్లుగా కృప చూపుమని, రక్షణ లేని వారికి రక్షణను, మారు మనసు లేని వారికి మారు మనసును ప్రసాదించుమని కోరుకుంటూ మీ చేతులకే సమర్పించుకుంటూ యేసుక్రీస్తు నామంలోనే ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.